అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా రహస్య విద్యలో ఇరవై రెండవ నామం తాటంక యుగళీభూత తపనోడుప మండల శ్రీ తాటంక యుగళీభూత తపనోడుప మండలాయై నమః ఈ నామం గురించి మాట్లాడుకుందాం. అమ్మవారి చెవులు వాయు తేజస్సుతో ఏర్పడ్డాయి. వాయు సంబంధమైన దేవత ఇక్కడ ప్రకాశిస్తున్నది. వాగ్దేవతల యొక్క స్వరూపమిది. ఇది విరాట్ భావనతో తెలుసుకోవాలి. చెవులు నిరంతరం దేవతలు ఋషులు చేసే సూక్తులను వింటూ ఉంటాయి. అమ్మవారి తాటంకాలను ధ్యానిస్తే మాంగళ్యాలు స్థిరంగా ఉంటాయి. తాటంకధారణం స్త్రీణాం భర్తురాయుష్య వర్ధనం అని శాస్త్రం. తాటంకాలు ధరిస్తే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. ఒక్కొక్క ఆభరణానికి ఎంతో ప్రభావం ఉంది. భర్త ఆయుష్ని కోరుకునేవారు వాటిని ధరించాలి. ఋషులు ఇచ్చిన సంకేతాలను పరిశీలించాలి. తాటంక యుగళీభూత తపన ఉడుప మండల అంటే తపన మండలం, ఉడుప మండలం. తపన మండలం అంటే సూర్యమండలం, ఉడు అంటే నక్షత్రం, ఉడుప అనగా నక్షత్రాలకు ప్రభువు చంద్రుడు, ఉడుప మండలం అంటే చంద్రమండలం. అమ్మవారి చెవులకు తపన మండల, ఉడుప మండలాలు రెండు తాటంకములు. ఈ రెండు అమ్మవారి చెవులకు తాటంకాలు అంటే అమ్మ శరీరం విశ్వ విగ్రహాగా భావన చేయాలి. ఇది ఒక వైదికమైన సంప్రదాయం ప్రకారం వర్ణిస్తున్నారు. ఎలా చూడాలో శాస్త్రమే మనకి చెప్తోంది, ఎక్కడి నుండో తెచ్చుకోనక్కర్లేదు. అందుకు ఈ శ్లోకం ప్రామాణం. సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాః తావేవ నయనే స్మృతే ఉభౌ తాటంకయుగళం ఇత్యేషా వైదికీ శృతిః అని ప్రమాణం. తాటంకయుగళం సూర్యచంద్రులే, నేత్రములు సూర్యచంద్రులే, వక్షస్థలం సూర్యచంద్రులే. ఒకే సమయంలో నేత్రాలను, చెవులను, వక్షస్థలాన్ని కూడా భావించవచ్చు. ఎప్పుడైనా దేవతారూపం చూసినప్పుడు అది విశ్వశక్తి రూపమని, సర్వదేవతాత్మకమని, సర్వమంత్రాత్మకమనే భావన కలగాలి. ఈ మాట అమ్మవారి రూపవర్ణన అయ్యే వరకు గుర్తుపెట్టుకోవాలి. వికార భావాలు కలుగకూడదు. తామస ప్రవృత్తి ఉన్నంతకాలం ఆరాధన ప్రారంభంలో సాధనలో దుర్భావాలే కలుగుతూ ఉంటాయి. సాధన పెరుగుతున్న కొద్దీ ఈ దుర్భావాలు తొలుగుతూ ఆ జగన్మాత దివ్యస్వరూపం అవగాహనకి వస్తుంది. ఏ మంత్రం సాధన లేని వారే ఈ వర్ణనల గురించి నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ కొత్త పాపాలు తెచ్చుకుంటూ ఉంటారు.
సూర్యచంద్రులు అమ్మవారు పెట్టిన గొప్ప వ్యవస్థ. వీరి ద్వారానే మొత్తం జరుగుతోంది. వీరు లేకపోతే చూపు లేదు. నేత్రాల యందు కూడా ఆ సూర్యుడే భాసిస్తున్నాడు. అలాగే మనస్సు మనస్సు మరొక దృష్టి. కొంతమంది కళ్ళు మూసుకుని కూడా కనబడుతోంది అంటారు. అప్పుడు చూస్తున్నది మనస్సే. మనస్సు మరొక దృష్టి. కొంతమంది కళ్ళు మూసుకొని కూడా కనబడుతోంది అంటారు. అప్పుడు చూస్తున్నది మనసే. దానికి అధిపతి చంద్రుడు. మన దృష్టికి సూర్యుడు చంద్రుడు ఇద్దరు ప్రధానమే. సూర్యచంద్రులు లేకపోతే బయటా చూడలేం, ఇంద్రియాలు కూడా పనిచేయవు. చూపు బయట లోపల కూడా ఉండాలి. విశ్వంలో ఉన్న సర్వదేవతలు మనలో ఉన్నారు. అమ్మ దేవకార్య సముద్యత, వారి కార్యం చేయించడం ఆవిడ పని. విశ్వంలో ఉన్న సర్వదేవతలు మనలో ఉన్నారు. అమ్మ దేవకార్య సముద్యత, వారి కార్యం చేయించడం ఆవిడ పని. ఆవిడ హృదయంలో కూర్చుని శరీరంలో ఉన్న ఇంద్రియ చైతన్యాలను పనిచేయిస్తోంది. అదే దేవకార్య సముద్యత. ఆవిడ హృదయంలో కూర్చుంటేనే ఈ దేవకార్యాలు జరుగుతుంటాయి. హృదయంలో ఉన్న అమ్మను ధ్యానం చేస్తే మన దేవకార్యాలన్నీ బాగా జరుగుతాయి. అమ్మవారి ఆరాధన చేసేవారి ఇంద్రియాలకు తప్పకుండా పటుత్వం ఇస్తుంది ఆ తల్లి. దేవకార్యములన్నీ ఆవిడవే, ఇంద్రియ కార్యాలన్నీ ఆవిడవే. ఇంద్రియాల యందు ఆ దేవతలుండాలి, బయట ఆ దేవతలు ఉండాలి. కనుక సూర్యచంద్రులు బయట ఉన్నారు, మనలోనూ ఉన్నారు. మన శరీరంలో ఉన్న స్థానం, బయట ఉన్న విరాట్ స్థానం రెండు ఇక్కడ భావన చేయాలి. విశ్వంలో ఉన్న సూర్యచంద్రులు ఎల్లవేళలా అమ్మవారికి సాక్షి రూపంగా ఉండి వారు చూపినవన్నీ అమ్మవారి చెవులలో చెప్తుంటారు. మనం చేసే పనులను చూసేటప్పుడు నేత్రస్థానంలో ఉన్నారు. అమ్మవారికి వినిపించేటప్పుడు అమ్మవారి చెవుల దగ్గరకు వెళ్ళి కూర్చున్నారు. ఇది తాటంక యుగళమంటే. ఎవరు అమ్మవారి కన్ను కప్పలేరు. శబ్దాలన్నిటికీ మూలం సూర్యుడే. త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే. శబ్దరూపంగాను దర్శన రూపంగాను రెండూ చూశాం. స్తనాలు పోషణ శక్తులు. సూర్యుడు లేకపోతే అన్నం ఉందా? చంద్రుని వల్లనే ఓషధులన్నీ పండుతున్నాయని భగవద్గీతలో కూడా స్వామి చెప్పారు. పుష్టామి చౌషధీహి సర్వాహ సోమో భూత్వా రసాత్మకః. చంద్రుడనై నేను ఓషధులను పండిస్తున్నాను. అలాగే సూర్యుడు ప్రాణశక్తిని ఇస్తున్నాడు. వృక్షములన్నీ సూర్యుని నుండి ఆహారాన్ని పొందితే వాటి నుండి మనం ఆహారం పొందుతున్నాం. ఆదిత్య హృదయమంతా అదే చెప్తోంది. అన్నములు ఇస్తున్నవారు సూర్యచంద్రులు.
పిల్లవానికి తల్లి ఆహారం తన వక్షస్థలం నుండే ఇస్తుంది. అదేవిధంగా ప్రపంచంలో అందరం అమ్మవారి పిల్లలం. మనకు ఆహారం సూర్యచంద్రుల ద్వారానే వస్తోంది కనుక సూర్యచంద్రులనే అమ్మవారికి వక్షస్థలంగా భావన చేశారు. సాక్షిగా గమనించేటప్పుడు నేత్రస్థానం, ఎప్పటి విషయాలు అప్పుడు అమ్మవారి చెవులలో చెప్తున్నప్పుడు నివేదించేటప్పుడు అవి తాటంక స్థానం, మనల్ని పోషించేటప్పుడు అవి వక్షస్థల స్థానం. ఇదే సూర్యచంద్రులను దర్శించాల్సిన విధానం. తారాకాంతి తిరస్కారికి తాటంకయుగళీభూతకి సంబంధం చూస్తే అమ్మవారి శరీరం జ్యోతిర్మయం. తారాకాంతి తిరస్కారికి నక్షత్రకాంతినే ధిక్కరిస్తోందని అర్థం. గ్రహాలు నక్షత్రాలని రెండున్నాయి. గ్రహాల్లా ఉంటూ మెరిసిపోతూ ఉండేవి రెండున్నాయి. అవి శుక్రుడు, కుజుడు. వీటికి తారలు అని పేరు. తారాకాంతి తిరస్కారి అంటే వారిని మించిపోయి ప్రకాశిస్తున్నది అని చెప్పడం ఒక అర్థం. నక్షత్రం యొక్క వెలుగును చూస్తున్నాం. నిజానికి అది ఆకాశంలో కొన్ని కాంతి సంవత్సరాలు దూరంగా ఉంది. ఎన్నో కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న తార యొక్క కాంతి మనదాకా ప్రసరిస్తోంది. దానిని మించిపోయి అమ్మ నాసాభరణ ప్రకాశం ప్రసరిస్తోందంటే అమ్మవారి శరీరం నుండి ప్రసరించే ఆభరణ కాంతి ముందు ఎంత దూరమైనా ప్రసరించగలిగే నక్షత్ర కాంతులు కూడా దిగదుడిపే. అమ్మ శరీర కాంతులు విశ్వంలో ఎంత దూరమైనా ప్రసరించగలవు. ఒక్కసారి కన్యాకుమారి ముక్కెరను ధ్యానం చేసుకుంటే చాలు. తాటంక యుగళీభూత అన్నప్పుడు జ్యోతిర్మండలాల విశేషాలు చెప్పారు. ఈ జ్యోతిర్మండలాలన్నీ విశ్వ శరీరంలో ఉన్నాయి. విశ్వమే అమ్మ యొక్క రూపము. ఇక్కడ మరొక విషయం చెప్పాలి. శ్రీ విద్య కుండలిని యోగ ప్రధానమైంది. కుండలిని యోగంలో సూర్యచంద్రుల ప్రసక్తి తప్పకుండా వస్తుంది. ఇడ పింగళానాడులు వరుసగా చంద్ర సూర్యతత్వములకు సంబంధించినవే. ఇది పింగళ ఇడానాడులకు సంబంధించిన విభజనగా గ్రహించాలి. అమ్మవారు సూర్యచంద్రులను సృష్టించి వారి యందు వెలుగుతూ ఉంటుంది అని చెప్పడం కూడా తప్పు కాదు. ఎందుకంటే తత్పృష్ట్యా తదేవాను ప్రావిశత్ అన్నది శృతివాక్యం. ఈ జగత్తును సృష్టించి ఆ సృష్టించిన జగత్తులోని ప్రతి అణువునందు తాను ప్రవేశం చేసింది అని అర్థం. మనమైతే వస్తువులను తయారు చేయగలం కానీ వాటిలోకి మనం ప్రవేశించలేం కదా. కాబట్టి ఇటుపైన వచ్చే నామాల్లో భానుమండల మధ్యస్థ, చంద్రమండల మధ్యగా అని చెప్పినా తప్పు కాదు.
ఆకాశం శబ్దగుణికం. అలాంటి ఆకాశంలో సంచరించే సూర్యచంద్ర మండలాలను శబ్దగ్రహ్యామునకు సంబంధించి అమ్మవారి చెవుల ఆభరణాలుగా చెప్పడం సమంజసమే కదా. రవి చంద్రమండలాలను చెవి కమ్మల జతగా కలిగినది అని ఈ నామానికి అర్థం.